Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకు లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే ముత్తరాజుపాలెం నుంచి ఒక 22 మేకలు ఉన్నాయి, అవి వేసి రావాలని నేను ఎప్పుడు వెళ్ళి అతనే ఫోన్ చేశాడు. సరే తీసుకొచ్చి పెట్టాను. అయితే చాలా లేట్ అయిపోయింది వచ్చేవరకు, ఆ దగ్గర దగ్గర 6:30 7 అయింది. ఇక్కడికి వచ్చేవరకు బాగా చీకటి పడిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ మేకలు అమ్మినోళ్ళు లేరు. సరే ఈ లోపల మేము టైం ఎందుకని వేస్ట్ చేయటం టైం ఎందుకని వెనకమాల మ్యాట్ కట్టి మొత్తం అంతా రెడీ చేసి ఉంచాను. అయినా సరే రాలేదు. దగ్గర దగ్గర గంటకు వచ్చారు. ఆయన ఎక్కడికో బయటికి వెళ్ళారంట, ఏదో మేకలు కొనుక్కురాడని బయటికి వెళ్ళారంట. గంటకు వచ్చారు. 22 శాల్తీలు, చిన్నవి అయితే పెద్దవి అయితే మేకలు అయితే మరకలు అయితే మేక పిల్లలు అయితే మొత్తం కలిపి 22 శాల్తీలు కొన్నారు. సరే వాళ్ళ కోసం వెయిటింగు. ఎందుకంటే ఇక్కడ చూస్తే గబ్బగియ్య ఉంటుంది అసలు చీకటి, ఒకళ్ళ మొహం ఒకటి కూడా కనపడలే. లైట్ కరెంటు స్తంభాలు వెలుగుతున్నా, వీధి దీపాలు వెలుగుతున్నా కనపట్టలేదు. సరే అక్కడ సిమెంట్ బల్ల ఉంటే ఆ బల్ల మీద కూర్చున్నాం మేము అక్కడ. ఆయన ఎప్పుడు ఫోన్ చేసినా, వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా వస్తున్నాం వస్తున్నాం అంటే వస్తున్నాం, బయలుదేరాం, వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం అన్నారు. ఈ లోపల మేకల కాడికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే అసలు ఏం కనపట్టలేదు. అసలు లోపల కూడా మేకలు, ఆ లోపల కూడా వీళ్ళు ఏం చేశారంటే లోపల కూడా కరెంటు బల్బు కూడా పెట్టుకోలేదు వీళ్ళు మామూలుగా. ఆ లోపలికి వెళ్ళి చూస్తే అసలు మేకలు ఉన్నాయో లేవో కూడా కనపట్టలే లోపల. అలా ఉంది. లైట్ వేసి చూస్తే అలా తెల్లగా ఉన్న మేక అయితేనే కనపడుతుంది. ఇంకే వేరే రకం ఏమైనా ఉన్నాయనుకోండి దాంట్లో అసలు మనకు కనపట్టలే. అది చూడండి అసలు ఏమైనా కనపడుతున్నాయా? ఏమి కనపట్టలే మేకలు. ముందు ఊడదీయండి బాబు, ఊడదీసిన తర్వాత అప్పుడే వచ్చారు. వచ్చి మళ్ళీ వీళ్ళకి ఏదో బేరం కాడ ఏదో తేడా వచ్చింది. తేడా అంటే కొన్న అతనేమో నా బండిలో పార్టీ ఏమో కొన్న అతనేమో కొంచెం లాస్ వచ్చింది నాకు, బేరం నేను ఎక్కువ పెట్టేశానని ఆయన అన్నాడు. కాదు మేము బేరం తక్కువ ఇచ్చామని ఆయన, వాళ్ళిద్దరు అట్లా సంఘర్షణ జరిగింది. ఒక మళ్ళీ అసలే ఒక గంట లేట్ అయింది అనుకుంటే మళ్ళీ ఏళ్ళలో ఒక అరగంట లేట్ అయింది. సరే కానివ్వండి బాబు, మళ్ళీ చీకటి పడిపోతుంది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, కానీ మీరు ఏదో ఒకటి సెటిల్ చేసుకొని మరి వేసుకోండి మేకలు, మళ్ళీ లేట్ అవ్వట్లేదు, మేము వచ్చి చాలాసేపు అవుతుంది, గంట అవుతుంది, మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చాక ఈ పంచాయతీ గంట అవుతుందని అంటే సరే మొత్తం ఏదో వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు. మాట్లాడుకుని సరే వేస్తా ఉండండి అన్న అని మరి వాళ్ళు డబ్బులు ఏవో మాట్లాడుకొని చూసుకున్నారు. చూసుకున్న తర్వాత ఇప్పుడు కొంత డబ్బులు కట్టడం, తర్వాత ఒక వారానికి ఎంతో డబ్బులు ఇవ్వటం ఏదో వాళ్ళు అలా మాట్లాడుకొని. అసలు మేకలు చూడండి, అసలు ఆ చీకట్లో చూడటానికి కూడా కనపట్టలేదు. సరే ఎట్లా సెటిల్ అయ్యింది, అలా పంచాయతీ అయితే సెటిల్ అయిపోయింది. మేకలు మొత్తం వేసుకుంటున్నారు. పెద్ద మేకలు అయితే ఒక 9-10 మేకలు దాకా ఉన్నాయి, బాగా పెద్దవి. దగ్గర దగ్గర ఇద్దరు మనుషులు లెగట్లా అలాంటి మేకలు ఉన్నాయి. ఒక తతిమయ మరకలు, తతిమాయ పిల్లలు ఉన్నాయి. మొత్తం కలిపి 22 శాల్తీలు.
ఇవి తీసుకొచ్చి విసనపేటలో దింపాలి. మనం ఎప్పుడు దింపా వాళ్ళ ఇంటి దగ్గరే దింపాలి ఇవి తీసుకొచ్చి విసనపేటలో. అది గోల పిల్లలు ఉన్నాయిగా ఇందులో, పిల్లలు అసలు చెవులు దిబ్బిడెత్తిపోయినాయి, పిల్లలు అరిసే పని మీదే ఉన్నాయి ఇందులో పిల్లలు. ఈయనేమో రేటు తక్కువ, నేను రేట్ ఎక్కువ పెట్టేశాను, ఒక 20,000 ఎక్కువ పెట్టేశానని ఈయన బాధ. ఈ మేకలు వేసుకుంటే నేను ఒక 20,000 ఎక్కువ పెట్టా, 20,000 ఎక్కువ పెట్టాను. వాళ్ళేమో మేము 10,000 లాస్ట్కి ఇచ్చాం, ఆల్రెడీ వేరే వాళ్ళు వస్తున్నారు, గబక్కన మీకు మాట అనేసామని వాళ్ళు. వీళ్ళిద్దరి మధ్య అట్లా డిస్కషన్ జరిగింది చాలాసేపు. రేట్ అయితే ఈయన 1,45,000కి ఎంతకో కొన్నా అన్నాడు. అయితే ఒక 25,000 రూపాయలు పెంచి పెట్టాను నేను అని చాలాసేపు వెనక ముందు ఆడాడు. వాళ్ళేమో మేము ఒక 10,000 తక్కువగా ఇచ్చామని వాళ్ళు వెనక ముందుగా ఆడారు. ఈయనకేమో 1.20 అయితే గిట్టుబాటు అయిద్ది అనుకున్నాడు. వాళ్ళేమో 1.45కి బేరం కుదిరింది. మరి బేరానికి వచ్చినప్పుడు మరి వేసుకెళ్ళకోకుండా తప్పదు కదా మనం. మరి బేరం కుదిరారు, బజాన్ ఇచ్చారు. బజాన్ ఇచ్చినప్పుడు కంపల్సరీగా వేసుకెళ్ళాలి. ఇక వేస్తున్నారు ఇందులో ఇప్పుడు ఎంతో కట్టడం, ఒక పై 45,000 ఎంతో కట్టడం, తర్వాత మిగతా 1 లక్ష రూపాయలు ఒక వారానికి ఇవ్వటం ఎంతో మాట్లాడుకున్నారు. ఇక మొత్తం లోడ్ అయితే అయిపోయింది. మేకలు లెక్కేసుకోమన్నాను. మనం మొత్తం 22 శాల్తీలు, పిల్లలు అయితే పెద్దవి అయితే 22 శాల్తీలు వస్తాయన్న అన్నాడు. సరే లెక్కేసుకో గురు, మరి లెక్కేసుకున్న తర్వాత బయలుదేరదాం, కంగారు ఏముందని సరే లెక్కేసుకుంటున్నారు. వాళ్ళు ఇంకొక ఆయన కూడా తీసుకొచ్చాడు, మా మేకలు కాసే అతను కూడా తీసుకొచ్చాడు నా బండి అమ్మటే. ఇక ఆయన పైనుంచి పాపం కింద నుంచి పైకి అందిస్తే ఈయన లోపల వేసుకున్నాడు. మేకలు అయితే మరకలైనా బాగానే ఉన్నాయి, పిల్లలు కూడా బాగానే ఉన్నాయి, యాక్టివ్గానే ఉన్నాయి. ఏంటంటే వెనక్కి వెళ్ళిన తర్వాత ఈ అవతల అట్టకాడ నుంచి వెనక్కి రావట్లేదు, ఎందుకంటే బాగా వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ఈ లెక్క తెలియట్లా. ఇక ఆయన కూడా ఎక్కించారు ఈ మేకలు. ఈయన దగ్గర నేను కిరాయికి వచ్చిన ఆయన దగ్గర మేకలు కాసే ఉన్నాడు. ఇక ఆయన కూడా లోపల ఎక్కించి, ఇక బాబు మీరు లెక్కేయండి, ఒకళ్ళు తెలియట్లేదు కదా, నువ్వు కూడా ఎక్కని తొందరగా చకచక లెక్కేసి పంపించాం. ఇప్పటికే లేట్ అయిపోయింది. మళ్ళీ వెళ్ళేటప్పుడు మధ్యదారిలో మళ్ళీ వెళ్ళేటప్పుడు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వెళ్ళాలంట. సరే అని ఇక లెక్కేమన్నారు. సరే లెక్కేసారు. ఇక్కడ డబ్బులు లెక్కేసుకుంటున్నారు. మరి ఒక 30,000 అంత పై 45,000 అంత కడుతున్నాడు. మిగతా ఒక వారం టైం అయితే పెట్టుకున్నారు. నేను అంత పర్టికులర్ అడగల, వాళ్ళు బండిలో మాట్లాడుకుంటే నేను విన్నాను. మొత్తం 45,000 లెక్కేసుకోమన్నారు. 45,000 లెక్కేసుకోవడానికి వాళ్ళు ఇద్దరు ముగ్గురు లెక్కేసుకున్నారు ఆ డబ్బులు.
నేనేం తొందరగా కానివ్వండి, టైట్ అయినాయి. ఏంటంటే ఓ అరిసే పని మీద ఉన్నా కొంచెం టైట్ అయినాయి. పెద్ద మేకలు పిల్ల మేకలు కూడా ఉన్నాయిగా, మళ్ళీ దాంట్లో కాళ్ళల్లో ఇరుక్కుపోతాయి అని సరే తొందరగా కానివ్వండి అంటే సరే చక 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 కానిచ్చారు తొందరగా. ఈయనేమో మేకలు పళ్ళు ఎట్టున్నాయో చూస్తున్నా ఉండని మరి ఆ మేకల పళ్ళు చూశాడు. మేకల పళ్ళు అయితే బాగానే ఉన్నాయి, అన్నిటికీ బాగానే ఉన్నాయి అన్న. మొత్తం అన్నీ చెక్ చేశాడు. మేకల వరకు అన్నిటికీ బాగానే ఉన్నాయన్న మేక పళ్ళు. ఏముంది ఒక్కోదాని ఒక్కోదాని నోరు అట్టా తెరిచి లోపల చూస్తున్నాడు. సరే మొత్తానికి అయితే లోడ్ అయిపోయింది, లోడ్ చేసుకున్నాం. మేకలు అయితే బాగానే ఉన్నాయి, మేకలు కానీ మరకలు కానీ బాగానే ఉన్నాయి. ఇక అంతా బయలుదేరుతున్నాం. ఇక మేము అయితే ఒక మేకని ఏం చేసారు, ఒక మేకను బండిలో ఎదరేశారు. ఆ మేక కయ్యో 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 అని మేకపిల్ల అరిసే పని మీదే ఉంది. బండిలో ఒకటి విడిగా ఉంటే దాన్ని తీసుకొచ్చి ఎదరేశారు. అదేమో స్టీరింగ్ ఇటే పక్క వస్తుంది, నాకు అటేపు నుంచి నాకు ఇటే పక్క వస్తుంది. అది మేకపిల్లలైనా యాక్టివ్గా ఉన్నాయి, బాగా యాక్టివ్గా ఉన్నాయి మేకపిల్లలు. ఇదిగో ఇదే మేకపిల్ల నా ఒళ్ళోకి వచ్చేసేస్తుంది మేకపిల్ల. బాగుంది పిల్ల అయితే బాగుంది, కానీ అరుపు మాత్రం చెవులు చిల్లులు పడిపోతున్నాయి అరుస్తుంటే. మేకపిల్ల అరుస్తుంటే చెవులు చిల్లులు పడుతున్నాయి. సరే పట్టుకుంటే చక్కగా దగ్గరికే వస్తుంది, చక్కగా ఒళ్ళో కూర్చుంటుంది పట్టుకుంటుంటే మేకపిల్ల ఇది. వాళ్ళకి ఏంటంటే డబ్బులు మరి పలానా రోజు రమ్మని చెప్పడానికి ఆయన ఆగాడు డబ్బులు. సరే ఈ లోపల ఈ మేకపిల్ల ఉంది కదా, దీన్ని పట్టుకున్నాను. ఇక అది అసలు చక్కగా అరవట్లా, మనిషి పట్టుకుంటే అరవట్లేదు, మనిషి కానీ వదిలేసేస్తే కయ్యో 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 అని అరుతుంది. అసలు చెవులు చిల్లులు పడిపోతున్నాయి, అమ్మ అరుపు అరుస్తుంది మేకపిల్ల. రావాలి రావాలి గురువు తొందరగా, చీకటి పడిపోయింది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, నువ్వు రా అంటే అప్పటికప్పుడు ఆయన తొందరగా బయలుదేరి వస్తే మరి మధ్యదారిలో మళ్ళీ డబ్బులు ఇవ్వడానికి ఆగాడు. మధ్యదారిలో వేరే వాళ్ళకి అయ్యో మామూలుగా అంతకుముందు తోలుకొచ్చిన వాటికి డబ్బులు ఇవ్వాలంట. ఇక ఆ డబ్బులు ఇవ్వడానికి ఆగిన తర్వాత ఇక అక్కడి నుంచి బయలుదేరి ఇంటి దగ్గరికి వచ్చేసాం. ఇక మేకలు అయితే టక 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 దింపేశారు. నేను తాడు ఇవన్నీ మోకంతా ఓడ తీసేసాను. ఓడ తీసేసుకొని మోకను వెనకమాల మ్యాట్ కింద దింపేశాను. దింపేసి నా రాడ్డు ఉంటుంది కదా, ఆ రాడ్డు పక్కకు పెట్టేసుకొని కట్టేసుకున్నాను. ఆయన తీసుకురమ్మన్నాను, బాబు కొంచెం చీపురు తీసుకురా, కొంచెం లోపల దుడుద్దు అంటే మేకలు ఏం చికాకు చేయలేదు, ఎంతసేపు ఆగలేదు కదా, వేసినామంటే ఎంత ఒక అరగంటలో వచ్చేసాం. ఇక మరీ చికాకు ఏం చేయలేదు మేకలు.
కొంచెం మేక గొద్దులే కొంచెం వేసినాయి. ఇక ఆ మేక గొద్దుల వరకు ఊడ్చేయమన్నారు, ఊడ్చేశారు. ఈ కిరాయి అయితే మనకు అసలు మామూలుగా అయితే మనకి గిట్టుబాటు అవ్వాలంటే ఈ కిరాయి 800 రూపాయలు తీసుకోవాలి ఈ కిరాయి. ఇది ఏంటంటే మనకి ఏ కిరాయి ఉన్నా మనకి ఎప్పుడు మనకే చెప్తాడు. అందుకని నేను 600 రూపాయలతో సరిపెట్టుకున్నాను కిరాయి. 600 రూపాయలు తీసుకున్నాను. మనకి 200 రూపాయలు డీజిల్ కొట్టించాను, దాంట్లో 400 రూపాయలు మిగిలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. బాయ్.